Hello friends, welcome back to iSmart Appu vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిలకడ దుంపలు ఎలా ఎమ్మీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా ఉడికించుకోవాలో చూసేద్దాం. వీటిని మనము చిలకడ దుంపలు, గెనసగడ్డలు అని కూడా పిలుస్తామండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని రకాలుగా పిలుస్తారు. ఇవి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ స్వీట్ పొటాటోని ఒక అరగంట పాటు నీళ్ళలో నాననివ్వండి. ఎందుకంటే ఇవి మనకు భూమిలో పుడతాయి కదా, మట్టి పట్టుకొని ఉంటుంది. ఇలా నాననివ్వడం వలన మనం కడిగేటప్పుడు దాని నుండి మట్టి సపరేట్ అవుతుంది. ఇలా రుద్దుతూ బాగా మట్టి అంతా పోయేలాగా బాగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ వాటర్లో మట్టి అనేది ఎలా ఉంది. మళ్ళీ మనం ఈ విధంగా ఫ్రెష్ వాటర్లోకి వేసుకొని ఒకటి రెండు సార్లు మళ్ళీ బాగా కడిగేసుకోవాలి. తర్వాత ఇవి డైరెక్ట్గా కుక్కర్ గిన్నెలో వేసుకొని, మీకు పెద్దగా అనిపిస్తే మధ్యకి కట్ చేసుకోండి. నాకైతే ఇవి మీడియం సైజ్ కాబట్టి నేనేం కట్ చేసుకోవట్లేదు, డైరెక్ట్గా అందులో వేసేసుకుంటున్నాను. మీకు పెద్ద గడ్డలాగా అనిపిస్తే మధ్యకి కట్ చేసుకొని వేసేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత దీంట్లోకి మనం నీళ్ళేం పోయాల్సిన అవసరం లేదండి. నీళ్ళు పోసి ఉడికిస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి మనం బెల్లం వేసి ఉడికించుకుందాము. ఇలా ఒకటిన్నర స్పూన్ నుండి రెండు స్పూన్ల వరకు బెల్లాన్ని మెత్తగా తురుముకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నెక్స్ట్ నేనైతే ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ఇప్పుడు నెయ్యి లేదు, మీరు ఉంటే నెయ్యి వేసుకోండి. నేను ఇలా ఆయిల్ వేసి బెల్లం అంతా కరిగే వరకు బాగా కలిపేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. లో ఫ్లేమ్లోనే, ఫ్లేమ్ మాత్రం పెంచొద్దు. మనకి ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కకు దించుకొని స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, మనకు చక్కగా ఉడికిపోయి ఉంటాయి. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. వీటికి మనం పొట్టు తీయాల్సిన పని కూడా లేదండి, ఇలానే తినేయచ్చు. లేదు మేము పొట్టు తీసేసి తింటామంటే అది మీ ఇష్టం. నెక్స్ట్ సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇంకా తినేయచ్చు. చూసారా ఎంతో స్వీట్గా ఉండే చిలకడ దుంపలు రెడీ. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.